ఆధ్యాత్మికతకు సరికొత్త రూపమిస్తూ దాతృత్వంలో ఉన్నత శిఖరాన ఉన్న వేమిరెడ్డి దంపతులు మరో గొప్ప కార్యానికి శ్రీకారం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలసిన కొండమిట్రగుంట ప్రసిన వెంకటేశ్వర స్వామి కోనేరు పునరుద్ధరణకు తమ వంతుగా రెండు పాయింట్ పది కోట్ల విరాళం అందిస్తున్నారు ఈ నేపథ్యంలో ఆధ్యాత్మిక ఆనందాల నడుమ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితో కలిసి ఆదివారం కోనేరు శంకుస్థాపన కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే టీటీడీ బోర్డు మెంబర్ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి దంపతులు పాల్గొని శంకుస్థాపన చేస్తారు అలాగే దేవాదయాయింట్ అరవై ఐదు కోట్లతో ఆయన మహా ప్రాకారానికి కూడా శంకుస్థాపన పూర్తి చేస్తారు ఆధ్యాత్మికతకు సరికొత్త రూపం ఇస్తూ దాతృత్వంలో ఉన్నత శిఖరాలు ఉన్న వేమిరెడ్డి దంపతులు మరో గొప్ప కార్యానికి శ్రీకారం చుట్టారు కలయుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలసిన కొండపీట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి కోనేరు పునరుద్ధరణకు తమ వంతుగా రెండు పాయింట్ పది కోట్ల అందిస్తున్నారు ఈ నేపథ్యంలో ఆధ్యాత్మిక ఆనందాల నడుమ కావలి ఎమ్మెల్యే దొంగమాటి వెంకటకృష్ణారెడ్డితో కలిసి ఆదివారం కోనేరు శంకుస్థాపన కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకరెడ్డి కోవూరు ఎమ్మెల్యే టీటీడీ బోర్డు మెంబర్ వేమిరెడ్డి రెడ్డి దంపతులు పాల్గొని శంకుస్థాపన చేశారు అలాగే దేవాదాయ నిధులు ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్లతో ఆయన మహాప్రాకారానికి కూడా శంకుస్థాపన పూర్తి చేశారు ముందుగా ఆలయానికి చేరుకున్న వేమిరెడ్డి దంపతులకు ఎమ్మెల్యే దగ్గుమాడి వెంకటకృష్ణారెడ్డి ఆలయార్చకులు స్థానిక ప్రజలు పార్టీ నాయకులు కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు అనంతరం స్వామి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు వేద పండితుల అందుకున్నారు పూజల అనంతరం స్వామివారి వేంచేపుగా కోనేరు ప్రాంగణానికి రాగా వేమిరెడ్డి దంపతులు ఎమ్మెల్సీ భీద రవిచంద్ర సతీమణి జ్యోతితో కలిసి ఆలయ మహాప్రాకారానికి భూమి పూజ నిర్వహించి శంకుస్థాపన నిర్వహించారు అనంతరం బీపీఆర్ దంపతుల దాతృత్వంలో నిర్మించనున్న కోనేరుకు శంకుస్థాపన చేశారు శంకుస్థాపన అనంతరం భేమిరెడ్డి ప్రభాకర్ మాట్లాడుతూ కొంచెట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశస్సులతో కోనేరు పునర్నిర్మాణానికి పూలుకోవటం పూర్వజన్మ సుకృతమన్నారు దాదాపు రెండు పాయింట్ పది కోట్లతో పుష్కరిణి చేపడుతున్నట్లు తెలిపారు అనంతరం వేమిరెడ్డి ప్రసాదరెడ్డి మాట్లాడుతూ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని పలుమార్లు అనుకున్నానని కానీ కుదరలేదన్నారు ఇప్పుడు కోనేరు శంకుస్థాపన సందర్భంగా స్వామివారిని దర్శించుకోవటం ఆనందంగా ఉందన్నారు అనంతరం కావల ఎమ్మెల్యే కావికృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆడిగిర వెంటనే కాదరకుండా కోనేరు నిర్మాణానికి అంగీకరించిన వేమిరెడ్డి దంపతులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు దాతలు ప్రభుత్వ సహకారంతో దాదాపు పదిహేను కోట్ల నిధులతో ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయనున్నట్లు వివరించారు వెంకటేశ్వర గుడికి రావడం ఈరోజు దర్శించుకోవడం ఈ కోనేరు కార్యక్రమానికి శంకుస్థాపనానికి రావడం అంటే కాంపౌండ్ వాళ్ళు కూడా శంకుస్థాపనకి రావడం మమ్మల్ని కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు పిలవడం కృష్ణారెడ్డి గారు ఇప్పుడే చెప్పిన ఫిగర్లు వింటుంటే దీనికి ఎంత కష్టపడి ఉంటే పదిహేను కోట్లు ఈ రోజుల్లో ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో సమకూర్చాడంటే చాలా గొప్ప వ్యక్తి మీ అందరు కావలి వాసులు మీ అందరికీ అదృష్టం అంట ఇటువంటి ఎమ్మెల్యే మీకు ఇక్కడనేది కనపడుతుంది ఆ కళలు కూడా అది ఏదైనా చేయగలుగుతాడు ఈ గుడికి పదిహేను కోట్లు చిన్న విషయం కాదు గవర్నమెంట్ చేతుల్లో ఉండే గుడిలకే పెట్టలేకుండా అటువంటిది ఈ గుడిని ఇంత డెవలప్ చేస్తున్నా అంటే నిజంగా కూడా అతనికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి మేము కోరుకునేది ఒకటే అందరూ కూడా సహకరించి ఇది తొందరగా పూర్తి చేయాలా అనేది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మాకు ఒక చేయి వేయాలి ఎందుకంటే బ్రహ్మోత్సవాల టైం పూర్తి చేయాలంటే కొంత ప్రతి ఒక్కరు చేయి కూడా పడాలి నాకేం డబ్బుతో కాదు మనసుతో ముందుకు చాలా సంతోషం ఈ రోజు ఎప్పుడో రాజులు కాలంలో నిర్మించిన బిట్టగుంట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కావ్య కృష్ణారెడ్డి గారి ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇంత అద్భుతమైన స్వామికి ఈ కోనేరు నిర్మించి ఇవ్వడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము భగవంతుడు మాకు కల్పించిన అదృష్టంగా భావిస్తున్నాను నేను ఈ గుడికి ఎప్పటి నుంచో నేను రావాలనుకున్నాను కానీ రాలేకపోయాను ఈ రోజు ఈ కోనేరు శంకుస్థాపనకి రావడం అందులో టిటిడి ట్రస్ట్ బోర్డుగా మెంబర్ గా ఉండి ఇక్కడికి వచ్చి ఈ శంకుస్థాపన చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది స్వామివారు ఇక్కడ జిల్లా ప్రజలకి అలాగే రాష్ట్ర ప్రజలకి ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామిని మనం రెండో తిరుమలగా కూడా చెప్పుకుంటుంటాం ఇక్కడ స్వామి వారి ఇక్కడ వెళ్తారని చెప్పి అలాగే ఇక్కడ ఒక ప్రత్యేకతగా ఉంది శంకుచక్రం తిరుమలలో ఉన్నట్టు కాకుండా ఇక్కడ వేరే ఉల్టాగా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది అటువంటి వెంకటేశ్వర స్వామికి ఇక్కడకు వచ్చి మేము ఇది చేసే అదృష్టం భాగ్యం మాకు కల్పించినందుకు కృష్ణారెడ్డి గారికి మరోసారి అభినందనలు తెలుపుతూ ఈ గుడిని ఒక్క ఆయన ఎమ్మెల్యే అయినాక పద్నాలుగు నెలల్లోనే గుడి కోసం ఇంత శ్రమపడి ఇంత ఆల్మోస్ట్ ఇప్పుడు చెప్పింది ఆయన ఆ పదిహేను కోట్ల దాకా చెప్పారు అందులో మా టిటిడి పాలక మండలి కూడా రెండు కోట్ల చిల్లర మా చైర్మన్ గారు ఈవో గారు తరఫున ఇవ్వడం కూడా జరిగిందన్నారు ఎండోమెంట్ మినిస్టర్ గారు ద్వారా కూడా తెచ్చుకున్నానని చెప్పారు కృష్ణారెడ్డి గారు ఎవరిని వదలలేదు అందరి దగ్గర తెచ్చి స్వామికి సేవ చేసుకుంటున్నందుకు ఆ స్వామి కరుణా కటాక్షాలు ఆయన మీద కావలి ప్రజల నియోజకవర్గ ప్రజల మీద విధంగా జిల్లా వాసుల మీద మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద అలాగే మా ఇద్దరి మీద కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ పేద పాఠశాల నేను చైర్మన్ గారితో అదే విధంగా ఈవో గారితో ఒకసారి మాట్లాడి తర్వాత చర్చించి తర్వాత నేను మాటిస్తాను ఇది ఒక్క నేను మాట వాళ్ళతో మాట్లాడి మాటిస్తాను బిల్లవకోట క్షేత్రం కొండబిట్ట గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ రోజున ఈ బిల్వకుట క్షేత్రంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కాంపౌండ్ వాళ్ళు కి కోటి అరవై లక్షల రూపాయల ప్రభుత్వ నిధులతో నిర్మించబోతున్నటువంటి కాంపౌండ్ వాళ్ళు శంకుస్థాపన నిమిత్తం అదే విధంగా ఈ రోజున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారి దంపతులు ఇద్దరు కూడా ఈ రోజు ఈ పుష్కరిణికి ఈ కోనేరు నిర్మాణానికి దాతృత్వం ఇస్తూ ఈ రోజు సుమారు ఈ గుడిని ఈ కోనేరు నిర్మాణానికి అయ్యేటువంటి మొత్తం ఖర్చుని రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేయటం జరిగింది వారి దానిని వాళ్ళ కైంకర్యంతో వాళ్ళు ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఇక్కడికి రావటం కావలి నియోజకవర్గ ప్రజలకి నెల్లూరు జిల్లా ప్రజానీకానికి అందరూ కూడా వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఒక శుభ పరిణామంగా భావిస్తున్నాం మన కావలి ఈ రోజున ఉన్నటువంటి దేవాలయాల్లో పెద్ద దేవాలయం ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎన్నో సంవత్సరాలుగా ఇరవై మూడు ఎకరాల భూమి ఉన్నప్పటికీ కూడా నిరుపయోగమైనటువంటి పరిస్థితులు దీంట్లో ఎండోమెంట్ నిధుల నుంచి ఈ రోజు కోటి అరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా వీరు దంపతులు ఇద్దరు కూడా రెండు కోట్ల పది లక్షల రూపాయలతో కోనేరు నిర్మాణానికి ఈ రోజు పూనుకోవడం జరిగింది ఎండోమెంట్ మెంట్ మంత్రి వాళ్ళు ఆనవ రామనారెడ్డి గారు మన జిల్లా వాస్తవులు కాబట్టి ఈ రోజున ఈ గుడికి ఆయన కూడా చేయాలనే ఆలోచనతో ఈ రోజు రెండు కోట్ల రూపాయలు ఈ రోజు ధ్యాన మందిరానికి ఇచ్చారు అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కి ఇవ్వడం జరిగింది అదే విధంగా బచ్చు కుమార్ అనేటువంటి కృష్ణకుమార్ అనే ఆయన అమెరికా వాస్తవుడు మన ప్రాంతం మీద ఎనలేని ప్రేమను పెంచుకున్నటువంటి వ్యక్తి ఈ రోజున ఆయన ఇప్పటికే వెంకటేశ్వర స్వామి సన్నిధులు అన్నదాన సత్రాన్ని ఎనిమిది ఎనభై వేల ఎనభై లక్షల రూపాయలతో నిర్మాణం చేస్తున్నారు మనలో కూడా పర్వటు వైపున గాలిగోపురాన్ని రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందంటే దాన్ని కూడా ఆయన దాతృత్వంతో ఈరోజు నిర్మించబోతున్నాం ఆయన వస్తే ఆయన చేతే శంకుస్థాపన చేపించాలని ఈరోజు మేము అనుకున్నాం కాబట్టి అది పోస్ట్పోన్ అయింది ఆయన రాగానే అమెరికా నుంచి రాగానే ఆల్రెడీ ప్రభుత్వాన్ని కూడా మంజూరు చేసింది రాగానే అది కూడా ఆయన చేతుల మీదగా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా టీటీడీ దేవస్థానం వారి ఆధ్వర్యంలో రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు దక్షిణ వైపున గాలిగోపురాన్ని నిర్మాణానికి టెండర్లు కూడా పిలవటం జరిగింది ఈ రోజు ఆ టెండర్లు కూడా పూర్తయి కాంట్రాక్టర్ కూడా ఈరోజు వర్క్ ఇవ్వడం జరిగింది దానికి కూడా అతి తొందరలో మళ్ళా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించి అది కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అదేవిధంగా కొండ మీద కళ్యాణం చేసే టైంలో ప్రజల భక్తులకు అంతా కూడా అసౌకర్యంగా ఉందనే ఆలోచనతో ఈ రోజున కావలలో ఉన్నటువంటి దాతలందరూ కూడా కలిసి ఒకటిన్నర కోట్ల రూపాయలతో ఆరు వేల మంది ఎట్ ఏ టైం ఆ కళ్యాణం తిలకించే విధంగా ఈ రోజున నూట పది అడుగులు వెడల్పు మూడు వందల ముప్పై అడుగుల పొర ఉండేటువంటి కళ్యాణ మండపాన్ని ఈ రోజు శ్రీకారం చుట్టాం అతి తొందరలో దాన్ని కూడా దాతల దాతృత్వంతో దాన్ని కూడా నిర్మాణం చేపట్టడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అనాదిగా కూడా ఈ టెంపుల్ కి ఉన్నటువంటి సాంప్రదాయాలు గతంలో బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు సముద్రం మీద పయనించేటప్పుడు సముద్రానికి ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఉన్నప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ ఓడలు మునిగిపోవడమో ఓడలు అవుతుంటే బ్రిటిష్ వారు దాన్ని కలిశాలను మార్చి దాని శక్తిని నశింపజేయాలన్న దురుద్దేశంతో వారు తూర్పు ముఖంగా ఉన్న మెట్లు తగ్గించి ఉత్తరం వైపుగా మెట్లు పెంచితే ఈ రోజున మళ్ళా తూర్పు వైపున కూడా మెట్లు ఏర్పాటు చేసి దేవుడికి ఎదురుగా నడవాలి దేవుడి నుంచి ఎదురుగా దిగిపోవాలి దేవుడి సూపులన్నీ కూడా మన శరీరం మీద పడాలని ఒక సనాతన ధర్మానికి మన ఆచారానికి మనం కట్టుబడి తూర్పు వైపున గా రాజ్యవారం గుండా నడిచే విధంగా కూడా ఈ రోజున కోటి రూపాయలతో ఒక రెండు నాలుగు కాళ్ళ మండపాలు అదే విధంగా మెట్టును కూడా కోటి రూపాయలతో దాతల దాతృత్వంతో దాని కూడా నిర్మాణానికి ఈ రోజు శ్రీకారం చుట్టాం దాదాపు పద్నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులు ఈ రోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామిని మనం సేవిస్తే ఆ స్వామి యొక్క దీవెనలు ఈ కావుల నియోజకవర్గం ఉదయం విధంగా నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా అందించాలి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనం దర్శించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ముఖ్యంగా మన అందరం కూడా కీర్తించాల్సినటువంటి వ్యక్తులు వాళ్ళని అభినందించాల్సినటువంటి వ్యక్తులు ఇద్దరు ఇద్దరు ఒకటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు అడిగాను మేము వచ్చి చూస్తాం చూస్తాం మాట్లాడతాం వచ్చి పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పకుండా ఒక్క మాట అడగంగానే ఇద్దరు కూడా అంగీకరించి ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చినందుకు కావల నియోజక ప్రజలు వాళ్ళిద్దరి తరఫున వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ ఈ రోజు లక్ష రూపాయలు మన గుడికి ఇవ్వడం జరిగింది నిజంగా యువకుడిని మనం అభినందించాలి దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కూడా భక్తులందరూ కూడా ఎందుకంటే మానసిక ప్రశాంతత అనేది వచ్చేది ఒక గుడిలోనే జీవితంలో ఎన్నో కష్టాలు నష్టాలు ఇబ్బందులు అన్నిటి చూసినా మానసిక ప్రశాంతతకు చేదీరేది ఒక గుడే ఆ కోవిలను మనం ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటే అంత అంత ఆనందాన్ని అంత మనశ్శాంతిని ఇచ్చేది ఒక గుడి కాబట్టి ఆ గుడికి దాతృత్వం ఇచ్చినటువంటి కృష్ణాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా మరి యొక్క దాతలు ఎంజాయ్మెంట్కి దానం చేయాల్సిందిగా కోరుతూ